ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ ఈ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈరోజు వాగ్దానమును ధ్యానించుటకును విశ్లేషించుటకును సంతోషిస్తూ ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము హోషేయ గ్రంథము నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. తమకు కలిమి కలిగిన కొలది వారు నాయెడల అధిక పాపము చేసిరి గనుక వారి ఘనతను నీచ స్థితికి మార్చుదును. ఈ మాటను బట్టి సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము అనే అంశము ద్వారా దేవుని ఉద్దేశము ఏమై ఉన్నది అనేది బయలుపరచబడుచున్న సంఘటన ఇక్కడ మనకు జ్ఞాపకము చేయబడుచు ఉన్నది. ఇక్కడ గమనించవలసిన రెండు విషయాలు. మొదటిది, ఒకని కలిమి కలిగి విస్తరించుట తప్పు కాదు. రెండవది గమనించినప్పుడు ఒకని కలిమి అనేది వాని పాపమునకు నీచ స్థితికి కారణము కాకూడదు అనే రెండు విషయాలు మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈ ఆధునిక ప్రపంచమును మనము గమనించినప్పుడు మానవుడు ఎంతో జ్ఞానమును సంపాదిస్తూ ధనవంతుడు అవుతూ అభివృద్ధి చెందుచున్నటువంటి రోజులలో ఎంతో జ్ఞానముతో అతడు విస్తరిస్తూ ఎదుగుతున్నటువంటి పరిస్థితులను మనము చూస్తూ ఉంటున్నాం. అనగా కొద్దిగానో గొప్పగానో తాను చదువుచున్నటువంటి చదువులను బట్టి అతడు ఎదుగుతున్నటువంటి విధానము గొప్పవారిగా, ధనవంతులుగా, నాయకులుగా అభివృద్ధి చెందుతున్నటువంటి విధానమును మనము గమనిస్తూ ఉంటాం. అదే తరహాలో వారి యొక్క అభివృద్ధి, ఎదుగుదల, నాయకత్వము, అధికారము, జ్ఞానము, ధనము అనేది ఎన్ని రకములైన అభివృద్ధికి ఉపయోగపడుతుందో అన్ని రకములైనటువంటి నష్టానికి, అణచివేతలకు, అజ్ఞానానికి, అన్యాయాలకు, అవినీతికి, మోసము, హింసలకు, దాడులకు, గర్వము, నీచమైన అనైతిక పరిస్థితులకు దిగజారుతున్నటువంటి స్థితిగతులను కూడా మనం చూస్తూ ఉంటున్నాం. ఎంతగా అతడు అభివృద్ధి చెందుతున్నాడో అంతగా బలహీనమైనటువంటి నీచ స్థితులను కూడా మానవుడు అనుసరిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. తద్వారా అతడు అవమానించబడడం కావచ్చు, నిందల పాలు చేయబడడం కావచ్చు, ఇదిగో నీచాతి నీచమైనటువంటి క్రియలకు దిగజారిపోతున్నటువంటి పరిస్థితి కన్నా దిగజారిపోతున్నటువంటి జీవితము జీవిస్తూ ఉండవచ్చు. ఇలాంటి సందర్భంలో ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా దేవుని ప్రజలుగా పిలువబడినటువంటి వారు, దేవుని ప్రజలుగా ఎన్నిక చేయబడినటువంటి వారు చరిత్రలో రెండుగా వారు విడిపోయినటువంటి సంఘటన సొలొమోను కుమారుడైనటువంటి రెహబాము, అదే విధముగా యెరోబాము అనేటటువంటి ఇద్దరు వ్యక్తుల ద్వారా నాటి రెహబాము యొక్క నిర్ణయాలను బట్టి రాజ్యము విడిపోయినట్లుగా మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందులో యూదా రాజ్యముగాను రెహబాము, ఇదిగో ఆ యెరోబాము ఇశ్రాయేలు ప్రజలను ఈ విధంగా వాళ్ళు పరిపాలిస్తున్నటువంటి సందర్భములో వారు ఎదుగుతూ అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి పరిస్థితులలో వారు ఏ విధమైనటువంటి అపవిత్రమైనటువంటి క్రియలకు దిగజారిపోయినారో, ఏ విధమైనటువంటి అపవిత్ర కార్యములను వారి యొక్క యాజకులు ప్రోత్సహిస్తూ ప్రజలను అజ్ఞానంలోనికి నడిపిస్తూ ఉంటున్నారో ఆ సంఘటన ఈ యొక్క ప్రవక్త ద్వారా మనకు జ్ఞాపకము చేయబడుచు ఉంటున్నది. అనగా విడిపోయినటువంటి వీరు తప్పుడు యాజకులను, అనగా అహరోను యొక్క సంతతి వారిని కాకుండా తమకు ఇష్టమైనటువంటి వారిని నియమించుకొని ప్రజలను హెచ్చరించి సరిదిద్ది తప్పుడు మార్గములను, తప్పుడు జీవితాన్ని, తప్పుడు లోక సంబంధమైనటువంటి క్రియలను వారిని గద్దిస్తూ ఆరాధనలు జరిగించి ప్రజలను మేలుకొల్పగలిగిన బానిసత్వములో నుంచి, పాపపు జీవితంలో నుంచి వారిని మరలించగలిగినటువంటి స్థితిలోనికి తీసుకొని రావలసినటువంటి యాజకులే వారిని పాపంలోనే నింపుతూ, పాపంలోనే జీవింపచేస్తూ, పాపంలోని అజ్ఞానులుగా వారిని నియ జీవింప చేస్తున్నటువంటి సంఘటన ఇక్కడ జ్ఞాపకము చేయబడుచు ఉంటున్నది. తద్వారా వారు జరిగిస్తున్నటువంటి నీచమైనటువంటి కార్యముల ద్వారా వారు ఎంతగా అభివృద్ధి చెందుతూ ఉండవచ్చు, వారు ఎంతగా ఆశీర్వదించబడుతూ ఉండవచ్చు, వారు ఎంతగా అన్ని విధాలుగా నాయకత్వంలో ఎదుగుతూ ఉండవచ్చు. కానీ వారి వారి జీవితాలలో ఉన్నటువంటి అజ్ఞానము, అంధకారము, బలహీనత, ఇహలోక సంబంధమైనటువంటి చీకటి కార్యములు అనేవి వారి జీవితంలో గద్దించబడట్లేదు, వారి జీవితంలో హెచ్చరించబడట్లేదు. ఎందుకు అనగా ఇక్కడ యాజకుల యొక్క ప్రాముఖ్యమైనటువంటి తప్పిదము ఇక్కడ మనకు ఏర్పాటు చేయబడింది, జ్ఞాపకం చేయబడుతుంది. ఎందుకంటే యాజకులు సైతము వారు చేయుచున్నటువంటి పాపములను కావచ్చు, వారు చేయుచున్నటువంటి తప్పిదములను బట్టి కావచ్చు, వారిని గద్దించకుండా ఉండడానికి కారణం ఏంటంటే వారు చేయుచున్నటువంటి పాపముల ద్వారా, బలహీనతల ద్వారా వారు తెచ్చి అర్పణలను అర్పిస్తూ ఉంటున్నప్పుడు ఆ అర్పణలలో వచ్చేటటువంటి భాగము ఈ యాజకులకు వస్తుందండి. ఆ యాజకులకు రావడం ద్వారా వీరికి కలిమి విస్తరిస్తూ ఉంటుంది. వీరికి కావలసినటువంటి డబ్బు కావచ్చు, కావలసినటువంటి ధనము కావచ్చు, కావలసినటువంటి బలుల ద్వారా అర్పించేటటువంటి అర్పణల ద్వారా వచ్చేటటువంటి ఆ ప్రోత్సాహకాలు కావచ్చు, సమస్తమును వీరు ఎదగడానికి అది అవకాశముగా భావించుకొని వారిని ఆ తప్పుడు మార్గంలోనే ఉంచుతున్నారు. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట కూడా అంతే, తమకు కలిమి కలిగిన కొలది వారు నాయడల అధిక పాపము చేసిరి గనక వారి ఘనతను నీచ స్థితికి దిగజారుస్తాను. అంతేకాకుండా అక్కడ ఎనిమిదో వచనంలో అంటున్నారు, నా జనులు పాపములను ఆహారముగా చేసుకొందురు గనక జనులు మరి అధికముగా పాపము చేయవలని వారు కోరుదురు. ప్రజలు ఏదైనైతే పాపం చేస్తున్నారో దాని ద్వారా వచ్చేటటువంటి ఆ ధనము ద్వారా యాజకులు సైతము పాపము చేస్తూ ఉంటున్నారు. చరిత్రలో ఒక సత్యమును గమనించాలా సహోదరులారా, సహోదరిమణులారా. ఒక సత్యం ఏంటంటే నాయకత్వము, అధికారము, విశ్వాస జీవిత నడిపింపు అనేది చరిత్రలో ఎప్పుడు బలహీనపరచబడుతుందో, ఎప్పుడు అవకాశవాదానికి అన్వయించుకోగలుగుతుందో అప్పుడు చరిత్ర అంతా కూడా అంధకారంలోనికి వెళుతూ ఉంటుంది. అందుకే జ్ఞానవంతులు కానీ మేధావులు కానీ మౌనంగా ఉండడము ఈ లోకానికి కానీ మానవ సమాజానికి కానీ అంత ఉపయోగకరమైనది కాదు అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ యాజకులు అనేటటువంటి వారు అపవిత్రులతో జీవిస్తూ ఉంటున్నారు, ప్రజలను అపవిత్రులుగానే చేస్తూ ఉంటున్నారు. వారు అర్పించేటటువంటి అర్పణల ద్వారా మా కుటుంబాలు మేము అధికంగా ఎదగగలుగుతున్నాము అని వారి స్వార్థము కొరకు వారు బలపరచబడుతున్నారు, అవకాశాన్ని వెతుకుతూ ఉంటున్నారు. ప్రస్తుత సందర్భాలను మనం చూసినప్పుడు ఆధ్యాత్మిక నాయకత్వము అనేది చాలా చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితిలో ఉన్నదండి. ఈరోజు పాపాలను గద్దించేటటువంటి సువార్త లేదు. ఈరోజు హెచ్చరింపు కలిగినటువంటి సువార్త లేదు. ఎక్కడ చూసినా ఆశీర్వాదము, ఆశీర్వాదము, దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు అని ప్రజలను మబ్బ పెడుతున్నటువంటి సువార్తనే అధికంగా ఈరోజు ప్రజల జీవితాలతో ఆడుకుంటూ ఉంటున్నారు. ప్రజల జీవితాలను మేలుకొల్పలేకపోతూ ఉంటున్నారు. నైతిక విలువలను అందించి వారిని ఆలోచింప చేయలేకపోతూ ఉంటున్నారు. ఈరోజు అలనాడు చేసినటువంటి యాజకుల తప్పిదమే ఈరోజు కూడా చాలా మట్టుకు జరుగుచు ప్రజల జీవితాలలో పవిత్రత అని చూడలేకపోతూ ఉంటున్నారు. అపవిత్రులుగానే ఉంటూ మీరు అర్పించే అర్పణలు, మీరు తెచ్చేటటువంటి బలులు, మీరు ఇచ్చేటటువంటి కానుకలు, ఇదిగో దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు, దేవుడు మిమ్మల్ని కనికరిస్తాడు అని ఇహలోక సంబంధమైనటువంటి జీవితాన్ని ఆధారం చేసుకొని ప్రజలను, మానవాళిని, విశ్వాస జీవిత ఆధ్యాత్మిక విలువలను దిగజారుస్తున్నటువంటి యాజకత్వము నేడు కూడా లేకపోలేదండి. ఇది చాలా భయంకరము, ఇది చాలా సిగ్గుచేటుగా నేను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. అందుకే ఆధ్యాత్మిక నాయకత్వము అనేది బాధ్యతారహితంగా ప్రవర్తిస్తూ ఉంటున్నప్పుడు దేవుడు మాట్లాడుచున్నటువంటి మాట తొమ్మిదో వచనం మనం గమనించినప్పుడు, కాబట్టి జనులకు ఎలాగో యాజకులను యాజకులకును అలాగే సంభవించును, వారి ప్రవర్తనను బట్టి నేను వారిని శిక్షింతును, వారి క్రియలను బట్టి వారికి ప్రతీకారము చేయుదును. ప్రజలకు ఏ తీర్పు ఉంటుందో యాజకులకు అదే తీర్పు వస్తుంది. యాజకులు ఏ తీర్పుకు లోనవుతారో ప్రజలు కూడా ఆ తీర్పుకే లోనవుతారు. వారి క్రియలను బట్టి నేను ప్రతీకారము చేయకుండా వారిని విడువను అని దేవుడు హెచ్చరిస్తున్నట్టుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మనం మన జీవితాలను, మన ఎదుగుదలను, మన అభివృద్ధిని, మనం ఎదుగుతున్నటువంటి స్థాయిని దిగజార్చి బ్రతుకుతూ ఉంటున్నామా? లేదా గ్రహించి ఏది అవసరమై ఉన్నదో, ఏది దైవ సంకల్పమై ఉన్నదో గ్రహించి బ్రతకగలుగుచున్నామా? మనల్ని మనము పరిశీలించుకోవాలని, మన కలిమి కలిగిన కొద్దీ, మనం ఎదిగిన కొద్దీ, మనం ఫలించిన కొలది, మనం అభివృద్ధి చెందిన కొలది నీచ స్థితికి దిగజారకుండా మనల్ని మనము కాపాడుకోవడం ఎంతో అవసరమై ఉన్నది అని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నిజమే ప్రభువా, మానవ జీవితాలలో మేము ఎదుగుచున్న కొలది ఎన్నో ప్రమాదాలకు, ఎన్నో అవాంఛనీయ సంఘటనలకు, ఎన్నో నీచమైనటువంటి కార్యములకు దిగజారిపోయి మా స్థితిని మర్చిపోతూ ఉంటున్నామేమో. మమ్మల్ని జ్ఞాపకం చేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే, మమ్మల్ని మేము పరిశీలించుకొని సరిదిద్దుకునేటటువంటి కృపను దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఉదయకాల సమయంన కన్నీళ్లతో, దుఃఖముతో, ఆయాసములతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, గర్భఫలములు లేక, వివాహములు కాలేక, ఉద్యోగములు పొందుకోలేక, ఇదిగో ఎందరో బిడ్డలు కన్నీళ్లు, దుఃఖముతో, బాధతో, వేదనను అనుభవిస్తూ ఉండవచ్చు. వారందరిని బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాం. కనికరించండి, క్షమించండి, మీరే దీవించి ఆశీర్వదించి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉద్యోగాల నిమిత్తం బయలుదేరుచున్నటువంటి బిడ్డలను రాకపోకలందు నీ సన్నిధిని కాపుదలను ఉంచండి. వారి పంట పొలాలను, పాడి పశువులను, కూలి కష్టార్జితములను మీ దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ నింపి దీవెనకరమైన ఆశీర్వాదకరమైనటువంటి జీవితాన్ని ప్రతి బిడ్డకు దయచేసి దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.